ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో పాటుగా చాలామంది కీలకమైన నేతల ప్రమాణ స్వీకార కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. Megastar Chiranjeevi, Nandamuri Balakrishna, super star రజనీకాంత్తో పాటుగా చంద్రబాబు, అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఇంకా టీడీపీ నేతలు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యంగా ఈరోజు అచ్చెన్నాయుడు గారు చేసిన ప్రమాణ స్వీకారం ఒక మాస్ వార్నింగ్ లాగా అనిపించింది. నిజానికి టీడీపీ పార్టీలో చంద్రబాబు నాయుడు, లోకేష్ తర్వాత అత్యంత విమర్శలు ప్రత్యర్థి పార్టీ నుంచి ఎదుర్కొన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా అచ్చెన్నాయుడు గారనే చెప్పొచ్చు. అయితే ఎన్నో సందర్భాలలో ఆయన ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ఇక ఇప్పుడు ప్రత్యర్థి పార్టీకి వార్నింగ్ ఇస్తున్నట్టుగా నేను అచ్చెన్నాయుడును అంటూ చాలా మాస్గా ఆయన చేసిన ప్రమాణ స్వీకారం ఒక్కసారిగా ఆ టీడీపీ నేతల్ని, టీడీపీ శ్రేణుల్ని దద్దరిల్లేలాగా చేసింది. అసలు అక్కడ మైదానంలో ఒక్కసారి అచ్చెన్నాయుడు గారు నేను అని చెప్తుంటే ఒక్కసారిగా మైదానం హోరెత్తిపోయింది. ఆయన ఎంత కసిగా చెప్పారు అనేది ఆయన మాటల్లోనే ప్రతిధ్వనిస్తోందని, ఇక ఆంధ్రప్రదేశ్ బాగును ఎవరూ ఆపలేరు అంటూ టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.